హాయ్ అండి, welcome to satellitalks. ఈరోజు మనము ఒక రైతు పంపించారు వీడియో. ఆయన మిర్చి తోటలో ఆయనకి వేరుపురుగు గమనించారంట. సో ఈ వేరుపురుగు అటాక్ అయింది, దీనికి నివారణ తెలపండి అని చెప్పేసి ఆయన క్లియర్గా వీడియో తీసి పంపించారు. సో నేను చూ పంపించినప్పుడు నేను వెంటనే ఓపెన్ చేసి చూశాను, అది వేరుపురుగు. మనకి ఇది ఫస్ట్ తేలిక నేలల్లో బాగా అటాక్ అవుతుంది, లూజ్ సాయిల్స్లో బాగా అటాక్ అవుతుంది అనమాట. అండ్ ఇది మనకి ఏ టైంలో ఎఫెక్ట్ అవుతుందంటే ఫస్ట్ తేలికపాటి వర్షాలు పడతాయి కదా, ఆ టైంలో బాగా మనకి భూమిలో నుంచి బయటకు వచ్చేసి ఆడపురుగులేమో భూమిలో గుడ్లు పెడతాయి. పెట్టిన తర్వాత ఇది ఒక స్టేజ్, అంటే ఈ సి షేప్లోకి వెళ్ళినప్పుడు వేరుకి బాగా మనకి అటాక్ చేసి దెబ్బ దెబ్బతీస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు కనిపిస్తుంది ఆయనకి. ఈ ఒక్క పురుగు వల్ల మనకి పంట నష్టం చాలా జరుగుతుంది. మనకి ఈజీగా మనకి సిమ్టమ్ గమనించడం ఏంటంటే ఇది ఎఫెక్ట్ అయినప్పుడు ఆ మొక్క ఈజీగా తీసినప్పుడు బయటకు పీకినప్పుడు బయటకు వచ్చేస్తుంది అనమాట. దీని ఫస్ట్ సిమ్టమ్ ఇది మనకి గమని ఇది వేరు పురుగు వల్ల ఎఫెక్ట్ అయింది అని చెప్పి చూస్తున్నారు కదా. ఇలా ఎన్నో వేరు పురుగులు ఉండడం, దీన్ని వాటిని కంట్రోల్ చేయడము, అటాక్ అయిన తర్వాత కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టము. వీటిని ముందే మనము రాకముందే కంట్రోల్ చేసుకోవడం, యాజమాన్య పద్ధతులు కానీ లోతు దుక్కులు చేసుకోవడం కానీ వాటిని వల్ల మనం నివారించుకోవచ్చు ముందుగా. వీటిని మనకు వేరుశనగలు డిఫరెంట్ క్రాప్స్లో మనం ఇది అబ్జర్వ్ చేయవచ్చు. షుగర్ కేన్లో కూడా చూస్తున్నారు కదా దాని ఎఫెక్ట్ ఎలా ఉందో. నేనైతే బ్రహ్మాస్త్రాన్ని ఆయనకి నేను చెప్పాను అది తయారు చేసుకోమని. ఒక రెండు వందల లీటర్లు వాటర్కి టూ లీటర్స్ కలిపి పిచికారీ చేసుకోమని చెప్పాను. మొత్తం వేరంతా బాగా తడిసేటట్టు పిచికారీ చేసుకోమన్నాను ఒక ఎకరం పైన. నెక్స్ట్ దశపత్రి కషాయం కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇది కూడా మనకి ఒక పది లీటర్లు వాటర్కి ఒక లీటర్ని కలిపేసి పిచికారీ చేసుకోమన్నాను. దశపత్రి అంటే మనకు తెలుసు, పది డిఫరెంట్ ఆకులతో తయారు చేసిన కషాయం. నెక్స్ట్ మనకి సేంద్రియ పద్ధతిలో మెటారైజం అనమాట. ఇది ఒక లీటర్ వాటర్కి ఫైవ్ గ్రామ్స్ మిక్స్ చేసేసి ఎక్కడైతే మొత్తం మంచి వేరంతా తడిసేటట్టు ఇది పిచికారీ చేసుకోమని చెప్పాను. Thank you అండి.